जिसने राम को लाया है उनको वापस लाएंगे। भारत को फिर से भगवा, भारत में फिर से भगवा लहराएंगे। నడుస్తుందా మొత్తం? ఇప్పుడే వేల్పూర్ గ్రామానికి పోయి వచ్చినాను. అక్కడ ఊరవతల జంబీ హనుమాన్ విగ్రహం, దాని పక్కకి ఏదో ఎప్పటిదో ఈద్గా ఉండేనంట. పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ, ఈ సోకాల్డ్ సెక్యులర్ పార్టీలు కూర్చోబెట్టి మంచిగా మాట్లాడితే హిందువుల అమాయకులు హిందువుల అమాయకులు కలిసి చేసుకోండి, వాళ్ళకి సంవత్సరానికి రెండుసార్లు వాళ్ళకి పని ఉంటుంది ముస్లింలకి, మీది ఎట్లా నడుస్తూ ఉంటుంది దసరాకు కానీ దీపావళికి కానీ బతుకమ్మకి, వాళ్ళకి మధ్యలో రెండు రోజులు వాళ్ళు చేసుకుంటారు. అప్పుడే మరి ఇక రంజాన్ చేసి తెలియదు నాకు అని చెప్తే అమాయకులు పాపం వేల్పూర్లో ఒప్పుకున్నారు. ఏడికింత అలా జాగా పెరుగుతూ ఉన్నది, కబ్జాలు పెరుగుతూ ఉన్నాయి, మన జాగా చిన్నగైతా ఉన్నది. ఏడు దాకా వచ్చిందంటే నేను అరెస్ట్ వారెంట్ లేని అరెస్ట్ చేసిర్రు హిందువుల్ని. అందుకని చెప్పొచ్చిన పోయి వేల్పూరికి పోయి పోనీ పాపం అనకుండ్రు నాయన, మీరు పోనీ పాపం అంటే మీ మనవళ్ళని పోనీ పాపం అనేటోడు ఉండడు. ఎక్కడిదక్కడ స్ట్రైట్ చేసేయండి ఇప్పుడే మీ మనవాళ్ళని. అట్లా పోనీ పాపం అని బ్రిటిష్ వారికి మూడు వందల సంవత్సరాలు అప్పచెప్పారు దేశాన్ని. అంతకంటే ముందు రెండు మూడు వందల సంవత్సరాలు తుర్క రాజులకు అప్పచెప్పారు పోనీ పాపం అని. పోనీ పాపం అనకుండ్రి, మీ మనమళ్ళకి నిజంగా చెప్తున్నా, పోనీ పాపం అనేటోడు ఉండడు. ఇలా ఇంత జాగా కోసం వేల్పూర్ గ్రామంలో హిందువులు ఇంత జాగా కోసం పోలీసు వాళ్ళ బెదిరింపులు, పోలీసు వాళ్ళ అరెస్ట్ వారెంట్లు గాడికి తెచ్చుకున్నారు పరిస్థితి.
తెలంగాణ అసెంబ్లీలో ఇప్పటి వరకు BJP ఫ్లోర్ లీడర్ని నియమించలేదు. అసెంబ్లీ ఎన్నికల నుంచి అన్నీ స్లో స్లోగానే వస్తున్నాయి. లాస్ట్కు జనసేనను టీడీ చేసుకున్నారు, మొత్తం క్యాండిడేట్ను ఒకసారి డిక్లేర్ చేయలే.
డిక్లేర్ చేయలేదు, అన్నీ ఎందుకు స్లోగా వస్తున్నారు, అందుకే సీట్స్ తగ్గినాయని ప్రజలు అనుకుంటున్నారు.
Slow and steady wins the race అని చదువుకున్నాం కదా.
ఎలక్షన్ అప్పుడు కాదు కదా, అట్లని కాదు, మొత్తం గవర్నమెంట్ గవర్నమెంటే వస్తుందని చెప్తున్నా.
సీట్లు తగ్గలే, మరి సీట్లు పెరిగినాయి. BJP సీట్లు ఏడ తగ్గినాయి? పెరిగినాయి కదా. సీట్లు పెరిగినాయి, తగ్గ ఎక్కడ తగ్గినాయి?
ఇప్పటివరకు ఫ్లోర్ లీడర్ కూడా నియమించలేదా మీరు?
కాంపిటీషన్ ఎక్కువ మాకు, మా దాంట్లో కాంపిటేటివ్నెస్ ఎక్కువ. నియమిస్తారు కదా, రెండు నెలలు అయింది కదా ఎలక్షన్ అయ్యి.
అదే రెండు నెలలు అయినా కానీ ఎనిమిది మంది ఉన్నారు కదా మునుపటి కంటే.
సో చేస్తారు. మీ అభిప్రాయం తెలియజేస్తా. మా చట్టం విలేకరికి తొందర ఉన్నది, తొందర చేయమని తెలియజేస్తా.
పార్లమెంట్ ప్రిపరేషన్ ఎట్లా ఉంది?
People are prepared. ప్రజలు నిర్ణయం చేసుకున్నారు మరోసారి మోదీ గారి ప్రభుత్వం కోసం. భారతీయ జనతా పార్టీ మళ్ళీ మూడు వందల డెబ్బై స్థానాలు, నరేంద్ర మోడీ గారు ఏదైతే త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ అని పార్లమెంట్లో చెప్పిండ్రో మూడు వందల డెబ్బై స్థానాలు ఖచ్చితంగా బీజేపీకి వస్తాయి. ఎన్డీఏ నాలుగు వందలు దాటి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మా అపోజిషన్ పార్టీ, మెయిన్ అపోజిషన్ పార్టీకి లాస్ట్ టైం నలభై పైన స్థానాలు ఉన్నాయి, అవి తగ్గుతాయి. వాళ్ళకు కూడా తెలుసు, క్లియర్ ఉన్నది చెప్తే
క్వశ్చన్ లెక్క ఇస్తలేదు.
అందరు మోడీకి ఎత్తా మోడీకి ఎత్తా.
పోటీ ఎవరితో ఉంటుంది సార్? బీజేపీ బీఆర్ఎస్.
పోటీ పోటీ ఎవరితో ఉండదు. రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంటుంది, మూడో స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది.
అవును.
నిజామాబాద్ ఇందూరు పార్లమెంటు పోటీ అంటూ పెద్ద ఉండదు. అసెంబ్లీలోనే మాకు ఈక్వల్ ఓట్లు వచ్చినాయి కదా, అసెంబ్లీలోనే ఈక్వల్ ఓట్లు వచ్చినాయి. మోడీ గారి కార్యక్రమాలు, మోడీ గారి స్కీమ్స్ ఎంతవరకు వెళ్ళినాయో నేను కూడా ఆశ్చర్యపోయినా. వికసిత్ భారత్ ప్రోగ్రామ్స్లో సుమారు twenty five thirty villages programs attend అయినా నేను. I was surprised. Self help groups ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మోదీ గారి డైరెక్ట్ రుణాలు ఉన్నాయి.
అందులో కొంచెం రుణాలకి ముప్పై ఐదు శాతం ప్రిన్సిపల్ సబ్సిడీ, అసలు మీద సబ్సిడీ. లక్ష కడితే అరవై ఐదు వేలే వాపసు కట్టాలి మహిళలు. మిగిలిన దాని మీద ఇంట్రెస్ట్ సబ్సిడీ. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాటా ఇస్తలేదు, పావుల వడ్డీ వస్తలేదు. పన్నెండు శాతం బ్యాంకు కడుతున్నారు, ఐదు శాతం కేంద్రం నుంచి వచ్చిన సబ్సిడీ, ఐదు శాతం రిటర్న్ వస్తున్నాయి పైసలు. నాలుగు శాతం రాష్ట్రానికి వస్తలేవు, అనేక సంవత్సరాల నుంచి వస్తలేవు. ఏడు లక్షల పైన ఆయుష్మాన్ భారత్ మెంబర్షిప్ ఉన్నది పార్లమెంట్లో. డెబ్బై వేల పైన ఉజ్వల యోజన ఉన్నది, ఉజ్వల కనెక్షన్లు ఉన్నాయి. నిన్న కూడా మూడు నాలుగు ఒక ఒక వార్డులో నేను మూడు నాలుగు ఇచ్చేసాను. నేను అప్పటికప్పుడే పొద్దున అప్లై చేస్తే సాయంత్రానికి కనెక్షన్ వచ్చేసింది, స్టవ్ వచ్చేసింది. సుకన్య సమృద్ధి యోజన డెబ్బై వేలకు పైన ఉన్నాయి. కిసాన్ సమ్మాన్ నిధి అయితే అది ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి ఉన్నది. ఆల్ ఐదు లక్షల పైన మహిళా సంఘాలలో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా నాలుగు లక్షల లైఫ్ ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా సురక్ష బీమా యోజన, రెండు యోజనలతోటి నాలుగు లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నది. మహిళా సంఘాలకి నయా పైసా state government one not even one paisa contribution లేకుండా నడుస్తూ ఉన్నాయి వేల కోట్ల రుణాలు, సబ్సిడీలు. ఇది దేశవ్యాప్తంగా అమలవుతుంది కాబట్టి నరేంద్ర మోదీ గారి పాపులారిటీ రోజు రోజు పెరుగుతూ ఉంది. మీకు ఇక్కడ అడుగుతున్నారు కాంపిటీషన్ వాళ్ళతో ఉన్నది అని. భారతదేశం, మిగిలిన భారతదేశం మొత్తంలో అరవై శాతము, అరవై నాలుగు శాతము, అరవై మూడు శాతము BJP ఓటు. ఉత్తర భారతదేశం ఇంకా మహారాష్ట్రకి వెళ్ళి మొదలు పెడితే నాకు ఎక్కడ కూడా ఒక కాంగ్రెస్కి సీట్, ఒక సీట్ వస్తుందన్న పక్క ఏడ కనబడతలేదు. It's going to be a clean sweep. ఈడ కూడా మేము పంచసాకా చేసుకుంటే ఈడ కూడా కాంగ్రెస్కి సీట్లు రావడం కష్టమే పార్లమెంట్లో.
I mean Telangana
తెలంగాణలో బీజేపీకి ఎన్ని వస్తాయి సార్?
single largest B J P ఉంటుంది. దాదాపు ఒక సీటు అటు ఇటు పది సీట్లకు ఆస్పాస్ ఉంటుంది. ఏడవై అడిగినా మోడీకి ఎత్తమంటారు, వాళ్ళని అడిగినా మోడీకి ఎత్తమంటారు.
సార్ రెండు రోజులుగా అసెంబ్లీలో కృష్ణా జలాల మీద వివాదం జరుగుతుంది. బీజేపీ స్టాండ్ ఏంటి సార్ దాని మీద?
ట్రిబ్యునల్ వాళ్ళు తీసుకునే స్టాండ్ ఏముంటుందో దాన్ని, that is administrative issue. B J P stand ఏముంటుంది దానికి?
అంటే తప్పు మీదంటే మీదంటే బీఆర్ఎస్
కేంద్ర ప్రభుత్వము, ట్రిబ్యునల్, ఇంటర్ స్టేట్ కమిటీలు వాళ్ళ స్టాండ్ ఉంటుంది. బీజేపీ స్టాండ్ ఏముంటుంది?
కృష్ణా జలాల కోసం కేసీఆర్ సభ పెడుతుంది సార్, దాని మీద.
నువ్వు మర్చిపోతున్నట్లు ఇప్పుడు కేసీఆర్ని. కవిత నిలబడతా ఏడా?
లేదు సార్,
కవిత నేనే నిన్ను అడుగుతున్నా, కేసీఆర్ కేసీఆర్ అంటున్నావు కదా, కవిత నిలబడుతుందా?
ఏమో సార్ లేదు సార్, అంటే రెండు రోజులుగా అసెంబ్లీలో గొడవ జరుగుతుంది కదా, దాని గురించి చెప్తాను. మీ హయాంలో జరిగింది, మీ హయాంలో జరిగింది అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు విమర్శలు చేసుకుంటున్నారు అసెంబ్లీలో.
ఈ సంగతి మాట్లాడతా నాలుగు రోజులు కానీ, మొన్ననే వచ్చిన గవర్నమెంట్ కానీ నాలుగు రోజులు కానీ నేను అడిగిందని జవాబు చెప్పకపోతుంది.
అది వాళ్ళ పార్టీ స్టాండ్ సార్, అది బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ సార్, మనం ఎట్లా
బీఆర్ఎస్ వాళ్ళందరూ ధర్నా చేయాలి, కవిత వచ్చి నిలబడాలని. వదిలేసిపోతే ఎట్లనే కార్పొరేటర్లు అందరూ వచ్చేస్తారు టీఆర్ఎస్కి వాపసు. ఆ నాయకులు అట్లా వదిలేసిపోవద్దు కదా.
సో ఇవాళ భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ, నా సోదరులు, రామభక్తులు సుమారు పదమూడు వందల పద్నాలుగు వందల మా సోదరులందరూ కూడా అయోధ్యకి బయలుదేరడం జరుగుతుంది. నాలుగు గంటల ప్రాంతంలో ట్రైను ఇందూరు రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణం అవుతుంది. మీడియా మిత్రులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, దయచేసి రండి. అందరికీ అయోధ్యకి వెళ్ళే మన సోదరులందరికీ కూడా అభినందనలు తెలియజేద్దాము.
డైరెక్ట్ ట్రైన్ వేసారు ఎక్కడ
డైరెక్ట్
డైరెక్ట్ అయోధ్య.
సికింద్రాబాద్ నుంచి ఉండే అది మార్పించినాము, మార్పించి ఇందూరు. లేదు, ఇది ఆస్థా ఎక్స్ప్రెస్, ఇది స్పెషల్ స్పెషల్ ట్రైన్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. తర్వాత కూడా అయోధ్యకి ఇక్కడ నుంచి ట్రైన్ వేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం పర్మనెంట్. अयोध्या जाएगा ट्रेन, फिर काशी भी जाएंगे, फिर मथुरा भी बनाकर उधर भी मंदिर उधर भी जाएंगे, हंड्रेड परसेंट जाएंगे।
ఈ కంఠేశ్వర ఆలయం, ఈ శివపార్వతి గురించి కూడా బాగా రోజుల నుంచి వస్తా ఉంది. ఈరోజు కూడా చేసి ఇది స్టార్ట్ చేసి.
సార్, మీరు రీసెంట్గా పసుపు ట్రేడర్స్తోని మాట్లాడారు కదా, ఫర్దర్ ఏం జరిగిందని?
చూడండి, ఇప్పుడు పసుపుది ఏదైతే రేటు ఉందో, నాకు ఇందాకనే నిన్నటి రేటు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటికి ఇందూరు మార్కెట్ యార్డ్లో అమ్మినట్టు, సాంగ్లీలో పదిహేను వేలకి మన రైతులు అక్కడ పోయి అమ్మినట్టు సమాచారం వస్తుంది. రైతు రైతు సోదరులందరికీ చెప్పేది ఏంటంటే, పసుపు రేటు పెరుగుతూనే ఉంటుంది. It is because export promotion programs ఏదైతే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నామో, ప్రత్యేకంగా కోవిడ్ కాగానే మొదలుపెట్టినామో, చాహే స్పైసెస్ బోర్డు ద్వారా కానీ కామర్స్ మినిస్ట్రీ ద్వారా కానీ వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద నిజామాబాదు జిల్లాని పసుపు ప్రోడక్ట్గా చేసుకోవటం, టర్మరిక్ ఎక్స్పోర్ట్ క్లస్టర్స్గా ఈ జిల్లాని అందులో నమోదు చేయించుకోవటం, మోడీ గారి అడ్మినిస్ట్రేషన్లో ఏదైనా సిస్టమ్ స్టార్ట్ అయితే అది చాలా బలంగా పనిచేస్తూ ఉంటుంది. అది ఒక సిస్టంలో పనిచేస్తూ ఉంటుంది. చాప కింద నీరులాగా దాని పని ఎవ్వరు కనబడకుండా చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇవాళ ఈ రేట్లు పెరుగుతున్నాయి అంటే ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఈ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. రానున్న కాలంలో కూడా ఏదైతే నూతనంగా టర్మరిక్ బోర్డు ఫామ్ అయిందో ఆ బోర్డుకి నాలుగు వందల శాతం ఎక్స్పోర్ట్స్ పెంచే టార్గెట్ కూడా ఉంది. కాబట్టి రైతు సోదరులకు చెప్తా ఉన్నాను, ఇంకా ఫైన్ ట్యూనింగ్ అవుతుంది, భూసార పరీక్షలు అవుతాయి, ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు వస్తాయి, ప్రాసెసింగ్ యూనిట్స్ వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది. ఇవాళ రేట్ వచ్చింది, సంతోషంగా ఉన్నారు. బోర్డు వచ్చింది, బోర్డు కార్యాలయాలు కూడా ఇక్కడ ఓపెన్ అవుతాయి, పనులు కూడా వేగవంతం అవుతాయి. స్పైసెస్ బోర్డు నుంచి టర్మరిక్ బోర్డుకి హ్యాండ్ ఓవర్ కూడా అవుతుంది. This is just the beginning. Board వచ్చేసింది, ఇవాళ రేట్లు మొదలైనవి మంచిగా రావటం, ఈ ప్రక్రియ కానీ కొనసాగుతూనే ఉంటుంది. పట్టించుకోవాలి, పట్టించుకునే వాళ్ళు కావాలా. స్పైసెస్ బోర్డు కూడా పనిచేసింది, గత మూడు నాలుగు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నది. స్పైసెస్ బోర్డు పనిచేస్తుంది కాబట్టి దాన్ని కూడా రిజల్ట్ ఇది. ప్రధానమంత్రులు మస్తు మందిని చూసినాం ఇంతకుముందు, ఇప్పుడు నరేంద్ర మోడీని చూస్తున్నాం. మరి వాళ్ళు ఇట్లా పనిచేయలేదు కదా. ఆ బోర్డు తోటి అన్న ఉన్న ఆఫీసర్లతోటి పని చేయించుకోవాలి. సో నిరంతర ప్రక్రియ అది. అందుకనే ప్రధానమంత్రి గారు వచ్చిన రోజు ఆయన రాకంటే ముందు నేను మాట్లాడుకుంటూ పసుపు బోర్డు రావటం ఇది ఏదో సాధించేసినట్టు కాదు, ఇది ఇప్పుడు కథ మొదలవుతుంది. నేను ఎంపీగా మళ్ళీ చెప్తున్నా, పసుపు రేటు తగ్గుముఖం ఉండదు, ఇక ఏ సంవత్సరం కూడా ఉండదు. ఇలా పదిహేను వేలు టచ్ కావచ్చు మన మార్కెట్ యార్డ్లో. రానున్న కాలంలో నెక్స్ట్ ఇయరు ఈ వన్ టూ ఇయర్స్లోనే ఇరవై వేల రూపాయలు దాటుతుంది పసుపు రేటు. ఆ బాధ్యత మాదే. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ బిగ్గెస్ట్ అచీవ్మెంట్ చెప్తా నేను.
త్రీ సెవెంటీ అని ఒకళ్ళు అంటారు, రామ్ మందిర్ అని ఒకళ్ళు అంటారు, ట్రిపుల్ తలాక్ అంటారు, సిఏఏ అంటారు, లేదా నలభై లక్షల పైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫాస్ట్ హై స్పీడ్లో అంటారు. కానీ one of the biggest achievement Modi గారిది, ఒక రాజకీయ నాయకుడిని ఏ రకంగా ప్రజలు చూస్తుండేనో ఇంతకుముందు, ఇప్పుడు ఎట్లా చూస్తున్నారు, ఆ పర్సెప్షన్ మార్చడంలో మోడీ గారిది పెద్ద అచీవ్మెంట్. అందరు సేవకులే, ఇలా నాయకులు లేరు. మా ఇంట్లో కూడా నాయకులు ఉండే, నేను కూడా సీనియర్ నాయకులను చూసిన రాజకీయాలలో సైరెన్లు, ఎటుపోయినా ఇరవై కార్లు, ఇటువంటివి హంగు ఆర్భాటాలు మస్తుంటుండే. ఇలా మస్తు మంది మస్తు మాట్లాడతారు. నేను ఐదు సంవత్సరాలు అయింది ఇందూరు ప్రజలకు చెప్తా ఉన్నా, నా నేను సైరన్ కొట్టినట్టు చూపెట్టండి ఒకరోజు. నా కాన్వాయ్ రెండు మూడు కార్ల కంటే ఎక్కడ ఎక్కువ ఎక్కడ ఉండేనా చెప్పండి. హంగు ఆర్భాటాలు లేకుండా సైలెంట్గా పని చేసుకుంటూ పోతా ఉండాలి. బీజేపీలా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ జర హంగు ఆర్భాటాలకు పోయిన వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి కూడా తెలుసు నాకు, పెద్ద పెద్ద మంత్రులే సెంటర్లో. ఇలా ఐదు సంవత్సరాల నుంచి నా సైరన్ మోగదు ఇందూరు పార్లమెంట్లో, ఎన్నడూ మోగలే, మోగదు కూడా. నిన్న నేను వికసిత్ భారత్ గాయత్రి నగర్ పోయి చేసుకుంటే ఎందుకో ఎస్కాట్ వచ్చింది ఫస్ట్ టైం. నేను అడగలే ఎస్కాట్, అది నా ముందర పోతుంది కై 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 అనుకుంటా. ఫోన్ చేసి చెప్పిన పంపించకు రేపటి నుంచి. నాకేమన్నా నిజంగా థ్రెట్ అనిపిస్తే నా మీద ఐదైదు సార్లు ఆరారు సార్లు అటాక్ లేనప్పుడు నేను అడిగినప్పుడు ఇయ్యలే ఎస్కాట్. ఇప్పుడు ఏంటికి మాకు సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవ్వరు మాట వినరు, నా మాట కూడా వినరు. మంచి బందోబస్తు ఉన్నది నాకు. అమిత్ షా అమిత్ షా గారు నాకు why category ఇచ్చిండు. నాకు ఏ సైరన్లు వద్దు, మాకు మీ ఎస్కాట్లు వద్దు, ఎవరికైనా కావాలంటే ఇవ్వండి, నాకు మాత్రం వద్దు. కానీ మా రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు ఆల్రెడీ థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, ఈమెయిల్లు వస్తున్నాయి. అటువంటి వ్యక్తులకు ఇవ్వండి. ఊకే లొల్లి పెట్టుడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టుడు మా నాకైతే ఇష్టం లేదు. రాకేష్ రెడ్డి గారికి సీరియస్గా థ్రెటనింగ్స్ కాల్స్ వచ్చినాయి కాబట్టి నేను కూడా రాకేష్ గారి కోసం పోయి సిపిని కలిసి నేను ఆయనకు సెక్యూరిటీ పెంచమని కూడా నేను రిక్వెస్ట్ చేసిన. ధన్పాల్ గారు ఇందూరు పట్టణ ఎమ్మెల్యే, మైనారిటీ ఏరియాలకు పోతే రిస్క్ ఉంటుంది.
కాబట్టి ఐదు సంవత్సరాలలో నేను ఎన్నడూ సైరన్ వేసుకోలేదు, నా కాన్వాయ్ ఎన్నడూ రెండు మూడు కార్ల కంటే మించి లేదు. సైలెంట్గా తిరుగుతాం, పని చేసుకుంటాం. సో నరేంద్ర మోడీ గారిది నా లెక్క ప్రకారం ఒక పొలిటీషియన్గా one of the biggest achievements is ఇలా ప్రజలు ఒక రాజకీయ నాయకుడిని ఎట్లా చూస్తున్నారు ఆ పర్సెప్షన్ మార్చేసిండు ఆయన. ఓకే,
ఢిల్లీలో రైతాంగం ఆందోళన చేస్తున్నారు, దాని మీద BJP
ఏ దేనికి ఆందోళన,
రైతు సమస్యల మీద.
ఏం సమస్య? ఇలా వీళ్ళకి సమస్య ఏంటంటే నరేంద్ర మోడీ మొత్తం ఉడిచేస్తున్నాడు. మొత్తం ఎలక్షన్లు వస్తే కథం, అందరు మోడీకి ఎత్తాం మోడీకి ఎత్తాం అంటున్నారు. వాళ్ళ సమస్య అది. ఏం సమస్య చెప్పు, నాకు తెలియని సమస్య ఏమున్నది చెప్పండి. అరవై శాతం అరవై ఐదు శాతం ఓటు వస్తున్నది కదా బీజేపీకి ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలంతా, అది సమస్య. రైతు సమస్య ఉంటే మీ ఛానల్ అరవై ఐదు పర్సెంట్ ఓటు చూపిస్తుంది అన్నయ్య బీజేపీ? మీరే చేసుకున్నారు కదా survey. Okay, thank you. చార్ బజే ప్లీజ్ అయ్యే మనం అయోధ్య ట్రైన్కి దగ్గరుండి అందరికీ మా అభినందనలు తెలియజేసి.